BSR news ప్రేక్షకులకు నమస్కారం. వైసీపీకి షాక్, మహిళా నేత గుడ్ బై. ఏంటి అంటున్నారా? అవును, వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన మహిళా కమిషన్ చైర్పర్సన్ vasireddy padma రాజీనామా చేశారు. రాజీనామా లేఖను నేరుగా సీఎం జగన్కు పంపారు. వచ్చే ఎన్నికల్లో ఆమె టికెట్ను ఆశించారు. తనకు కానీ తన భర్తకు కానీ అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని కోరారు. కానీ అధినేత నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆమె కేవలం పదవికి రాజీనామా మాత్రమే చేస్తున్నట్లు ప్రకటించారు. పార్టీలో సామాన్య కార్యకర్తగా కొనసాగుతానని చెప్పుకొస్తున్నారు. కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన ఆమె రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీతో రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేశారు. పార్టీ వాయిస్ను గట్టిగానే వినిపించారు. పీఆర్పీ విలీనంతో కాంగ్రెస్ పార్టీలో కొద్ది రోజుల పాటు పనిచేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంటే అడుగులు వేశారు. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ వాయిస్ని బలంగా వినిపించగలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత vasireddy padma మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమితులయ్యారు. కేబినెట్ హోదాలో కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ను ఆశించి ఇప్పుడు టికెట్ కోసమే ఆశిస్తున్నట్లుగా పరిస్థితి ఉంది. అయితే ఇదే విషయాన్ని అధినేత జగన్ దృష్టికి తీసుకెళ్ళగా ఆయన లైట్ తీసుకున్నారు. ఇప్పటి వరకు ప్రకటించిన జాబితాలో వాసిరెడ్డి పద్మకు చోటు దక్కలేదు. దీంతో మనస్తాపానికి గురైనటువంటి ఆమె మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా ప్రకటించారు. vasireddy padma జగన్ అత్యంత నమ్మకమైనటువంటి నేతల్లో ఈమె ఒకరు. vasireddy padma గారు గత కొంతకాలంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని ఆమె భావిస్తున్నారు. కానీ ఛాన్స్ దక్కలేదు. మహిళా కోటాలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని ఆశపడ్డారు. మైలవరం నుంచి కానీ జగ్గయ్యపేట నుంచి కానీ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ జగన్ అందుకు సమ్మతించలేదు. దీంతో ఆమె మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. మరోవైపు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆమె పదవిని వదులుకున్నారని, రాజ్యాంగబద్ధ పదవి కావడంతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి వీల్లేదని, అంతే తప్ప ఆమె మనస్తాపంతో రాజీనామా చేయలేదని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. అయితే దీనిపై vasireddy padma ఫుల్ క్లారిటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికైతే ఆమె రాజీనామా వైసీపీలో పెద్ద కలకలం సృష్టించిందని చెప్పుకోవాలి.